మీడియా సమావేశానికి విచ్చేసిన మీడియా మిత్రులకు మరియు యువజన విభాగం నాయకులకు, అదేవిధంగా విద్యార్థి విభాగం నాయకులకు అందరికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగం తరఫున నమస్కారం తెలియజేస్తూ, ఈరోజు కూటమి ప్రభుత్వ పాలన పూర్తయి ఏడాది కావస్తున్న సందర్భంగా గతంలో వాళ్ళు ఇచ్చిన ఏవైతే తప్పుడు హామీలు ఏవైతే ఉన్నాయో, నెరవేర్చలేని హామీలు ఏవైతే ఉన్నాయో, ఆ రోజు మోసపూరితంగా విద్యార్థులను కానీ, యువతను కానీ, సామాన్య ప్రజలను కానీ వంచన చేస్తూ ఏ విధమైన హామీలు ఇచ్చారు అనేది ఆ రోజు రాష్ట్ర ప్రజలందరూ చూశారు. కానీ అనుకోని పరిస్థితుల్లో వారి మాటలు నమ్మి రాష్ట్ర ప్రజలు, అదేవిధంగా యువత అందరూ కూడా మోసపోవడం జరిగింది. ఈ ఏడాది పాలనను పూర్తి చేసుకున్న సందర్భంగా, ఈ కూటమి ప్రభుత్వం ఏడాది పాలన పూర్తి చేసుకున్న సందర్భంగా వారు ఇచ్చిన హామీలను, ఏదైతే యువతకు విద్యార్థులకు ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో, విద్యార్థులకైతే పూర్తి స్థాయి ఫీజు రింబర్స్మెంట్లు అన్నారు, అది గాలికి వదిలేసినారు. నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి అన్నారు, అది గాలికి వదిలేసినారు. ఇంకా నాడు నేడు అంటావా, అది పక్కకు పెట్టేసినారు. టోఫెల్ విద్యను కానీ, అదేవిధంగా ఇంగ్లీష్ విద్యను కానీ అన్నింటినీ రద్దు చేసి పక్కకు పెట్టి ఈరోజు కూటమి ప్రభుత్వం విద్యార్థులను అయితేనేమి, యువతనైతేనేమి మోసం చేస్తూ ఉంది. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఏవైతే చెప్పి మోసపూరిత హామీలు, ఇంటికి ఒక ఉద్యోగము లేదంటే నిరుద్యోగ భృతి ఇస్తా అని చెప్పి ఆ రోజు ఏ విధంగా అయితే వచ్చినారో తిరిగి సేమ్ ఇప్పుడు కూడా రెండు వేల రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై తొమ్మిది వరకు కూడా ఇదే కాలయాపన చేస్తారు. విద్యార్థులు, యువత దీన్ని అన్నింటినీ దృష్టిలో ఉంచుకొని రేపు కలెక్టరేట్ల వద్ద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగం మరియు మరియు యువజన విభాగం చేపట్టబోయే ఈ శాంతియుత ర్యాలీ, అదేవిధంగా కలెక్ కలెక్టర్లకు వినతి పత్రాలు ఇచ్చే కార్యక్రమంలో పాల్గొనాలని యువతకు మరియు విద్యార్థులకు అందరికీ మేము తెలియజేస్తా ఉన్నాము. నిన్నైతే నిన్న నిన్నటి రోజున రాష్ట్ర మంత్రులు తల్లికి వందనం పథకం కింద ఎనిమిది వేల ఏడు వందల కోట్లు ఇస్తున్నాము రేపటి రోజున అని చెప్పి నిన్న నిన్న ప్రెస్ మీట్లు పెట్టి చెప్పినారు. కానీ దాన్ని నైట్కే ఇంప్లిమెంట్ చేయకుండా నైట్నే నైట్ నైట్కి నైట్కి మార్చేసి ఒక నెల లోపల ఇస్తాము అని చెప్పి చెప్తా ఉన్నారు. ఎందుకు ఈ మాట చెప్తా ఉన్నారంటే ఎనిమిది వేల ఏడు వందల కోట్లలో కూడా దాదాపుగా అరవై ఏడు లక్షల మంది విద్యార్థులకు డైరెక్ట్గా వారి ఖాతాల్లోకి వేస్తాము అని చెప్పి ఏదైతే కూటమి ప్రభుత్వం నిన్న చెప్పిందో ఆ లెక్క కూడా తప్పుగా ఉంది. ఎనభై ఏడు లక్షల మంది విద్యార్థులు ఉంటే అరవై ఏడు లక్షల మంది విద్యార్థులకు మాత్రమే మీరు ఫీజు రింబర్స్మెంట్ బకాయిలను తల్లికి వందనం కింద మీరు వేస్తా అని చెప్పి చెప్తా ఉన్నారు. దాన్ని కూడా కూటమి ప్రభుత్వం అనేది ఆలోచన చేసుకోవాలి.
గత ప్రభుత్వంలో గత సంవత్సరం సంవత్సర కాలంలో ఇవ్వాల్సిన, మీ లెక్క ప్రకారం ఇవ్వాల్సిన పదమూడు వేల యాభై కోట్లు ఏవైతే ఉన్నాయో దాన్ని ప్లస్ ఈ సంవత్సరం పదమూడు వేల యాభై కోట్లను కలుపుకొని మొత్తం ఇరవై ఆరు వేల ఒక వంద కోట్లను పూర్తిగా మీరు తల్లికి వందనం పథకం కింద మీరు ఇచ్చే వరకు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగం అయితేనేమి, యువజన విభాగం అయితేనేమి దీన్ని వ్యతిరేకిస్తూ మేము నిరసన కార్యక్రమాలు చేపట్టబోతా ఉన్నాము. రానున్న రోజుల్లో కూడా యువతకు మరియు విద్యార్థులకు ఇచ్చిన ఏవైతే తప్పుడు హామీలు ఉన్నాయో వీటన్నిటి మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిరసనలు తెలియజేస్తూ ముందుకు వెళ్తుందని ఈ కార్యక్రమాన్ని యువత మరియు విద్యార్థులందరూ కూడా జయప్రదం చేయాల్సిందిగా మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాం.